పనికిరాదు.
హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ రమ. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా గుమగుమలాడే నువ్వుల పొడి అయితే చేస్తున్నాను. రండి చూసేద్దాం. ముందుగా ఒక కళాయి అయితే స్టవ్ మీద పెట్టుకుని మనం ఎన్ని చేసుకుంటామో అన్ని నువ్వులైతే వేసుకోవాలండి. దీనికి ఏమి కొలతలు అవి ఏమీ ఉండవు. నువ్వులు అలాగే మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి కలిపి అయితే వేయించేసుకోవాలండి. ఓన్లీ నువ్వులు వేయించుకుంటే మాడిపోతాయి కాబట్టి ఎండుమిర్చి కూడా ఇందులో వేసేసి వేయించుకుంటే ఈవెన్గా అయితే వేగుతాయండి.
ఈ నువ్వుల పొడిని కొంతమంది కొన్ని విధాలుగా
విధాలుగా అయితే చేస్తారండి. కొంతమంది అయితే పోపులు వేస్తారు, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేస్తారు. వెల్లుల్లిపాయలు వేయనవసరం లేదండి. వెల్లుల్లిపాయ టేస్ట్ వేరే, నువ్వుల టేస్ట్ వేరే అయిపోతుందండి. అప్పుడు మనం తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలండి. నువ్వులు చాలా హెల్దీ కదండి, మనందరికీ తెలుసు. నువ్వులను ఏ విధంగా వాడుకున్నా మంచిదేనండి. నువ్వులు ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత అవి అయితే వేరే ప్లేట్లోకి అయితే తీసేసానండి. నేను కొద్దిగా ఒక అర టీ స్పూన్ అయితే జీలకర్ర అయితే నలిపేలా వేస్తున్నానండి. కొద్దిగా కరివేపాకును, ఇవి కూడా వేయకపోయినా పర్వాలేదండి, కానీ నేనైతే వేస్తున్నాను. ఇందులోనే కొంచెం కళ్ళుప్పు అయితే వేసి వేయించేసి అవి కూడా వేసి గ్రైండ్ చేసేస్తానండి. ఈ నువ్వుల పొడి అనేది మనం అప్పటికప్పుడు ఈజీగా సింపుల్గా అయితే రెడీ చేసేసుకోవచ్చండి. ఈ పొడి చేసేసి మనం అట్టే పెట్టుకుంటే దీన్ని పచ్చడిగా కూడా తయారు చేసుకోవచ్చండి. ఏ విధంగా తిన్నా మనకి చాలా మంచిదండి నువ్వులైతేనే. పొడి అయితే చాలా రోజులు నిలవ ఉంటుందండి. ఒక వన్ మంత్ వరకు అయితే నిలవ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే. అదే పచ్చడి అయితే ఉండదండి, ఒక రోజు రెండు రోజులు తప్ప ఎక్కువ రోజులైతే పచ్చడి నిలవ ఉండదు. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకుని మనం గ్రైండ్ చేసుకుంటే నువ్వుల పొడి అయితే రెడీ అయిపోతుందండి. మనం దిబ్బరొట్టు చేసుకున్నప్పుడు నువ్వుల పప్పు పచ్చడిలో కొద్దిగా బెల్లం వేసి రుబ్బుకొని ఆ పచ్చడితో దిబ్బరొట్టు కనుక తింటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. వీలైతే ట్రై చేయండి. కల్లుప్పు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసి వేయించాను కదండి, అవి అయితే వేసి గ్రైండ్ చేసేసాను. ఉప్పు ఇలా వేయడం వల్ల తడి లేకుండా ఉంటుందండి. చివరగా అయితే నువ్వుల పొడి రెడీ అయిపోయిందండి. దీంతో నంచుకోవడానికి నేను ఉల్లిపాయ కూడా పెట్టానండి. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇష్టపడిన వాళ్ళు ఇందులో నెయ్యి కూడా వేసుకోవచ్చండి, లేదంటే మన కూరల్లో వాడే నూనె ఏదైనా వేసుకొని తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న విషయం గమనించండి, ఇలాంటి పొడులు వేటికన్నా సరే అన్నం అయితే వేడివేడిగా ఉండాలండి. అలాంటప్పుడే ఆ పొడికి మరింత రుచి ఎక్కువగా ఉంటుందండి. నేనైతే అప్పుడే దించిన రైస్ అయితే వడ్డించానండి.
ఇంకా
అందులో పొడి అయితే వేస్తున్నాను. దీనికి కొంచెం నూనె కూడా వేస్తున్నానండి, కూరల్లో వాడే నూనె. ఎంత టేస్ట్గా ఉన్నా కానీ పొడితో అన్నం అంతా తినలేం కదండి, అందుకని చెప్పేసి నేను పల్చటి చారు అయితే పెట్టానండి. పొడితో తినేసిన తర్వాత చారు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే చివరగా పెరుగు కూడా ఉందండి.
ఏ
చూసారు కదా ఫ్రెండ్స్, నువ్వుల పొడి ఎలా చేయాలనేది. ఇలా అయితే ఈరోజు మా లంచ్ అయితే అయ్యిందండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. టేస్టీ టేస్టీ నువ్వుల పొడి మీరు కూడా ట్రై చేసి తిని ఎలా ఉన్నదనేది నాకు కామెంట్ అయితే చేయండి.
చూడు నువ్వులు తీసి కలుపుకుంటున్నాను.
పిల్లలు కూడా చాలా ఇష్టపడి అయితే తింటారండి.
వద్దేమో అనుకుని మళ్ళీ ఇంతలో నేను కలపడం అదే టెక్నిక్ ఏమో నీట్గా కానీ అయిపోతుందని చెప్పి వదిలేసాను.
స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చారు దానికి తోడు పెరుగు కూడా వేసేస్తే పిల్లల లంచ్ అయితే అయిపోతుందండి. టేస్ట్కి టేస్ట్, బలానికి బలం, చాలా మంచి ఐటెం కదండి.
ఇప్పుడు టెక్నిక్ ఇలా మేము ఓపెన్ చేసి
మీరు కూడా ట్రై చేస్తారా మరి?
ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అలా లేదు, రెండు పాయలుగా అయిపోయింది.
ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
నేను పెట్టినట్టు ఉండదు కదా కాగితంలో.
నేను చేసే రెసిపీస్ అన్నీ కూడా అందరూ అన్ని వేళలా చేసుకుని తినేలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ చేస్తూ ఉంటానండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.
అలాగే.